అరే సాగరా,
అబ్బా వస్తున్నానండి. మర్చిపోయాను.
సాగరా, సాగరా,
తర్వాత మీకు కదండి, నాకు ఎక్కువ అయిపోతుంది.
ఎక్కడికి వచ్చావురా?
ఇది కరెక్ట్.
సాగరా, అరే ఎక్కడ తెచ్చావురా గోగరా? ఎంత మెత్తగా ఉందిరా, ఎంత ఫ్రెష్గా ఉందిరా.
కొత్తదండి, బాగుందండి.
ఒరే, బాత్రూంలో బ్రష్ పెట్టాను, నువ్వేమైనా చూసావా?
నేనండి.
నువ్వు వెళ్ళాకే మాయమైంది.
ఇదండి.
ఇదే లెట్రిన్ కడిగి అక్కడ పెట్టాను, ఇంకో లెట్రిన్ కడగాలి.
లడ్డలు కడిగే బ్రష్ తీసుకొచ్చి నా వీపు కొక్కుతున్నావా?
మీకు ఇదే కరెక్ట్ అండి. ఇట్టేటప్పుడు ఎందుకు?
ఇన్ని గొడవలు అవమానాల మధ్య కలిసి ఉండటం కంటే వేరుపడి హాయిగా బతకచ్చు కదండి.
నిజమే, కానీ ఇలాంటి నిర్ణయాలు మనం తీసుకోకూడదు, బ్యాడ్ అయిపోతాం. పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఏం చేస్తున్నారు చూసి అప్పుడు ఆలోచిద్దాం.
ఏం డిసైడ్ చేసినా రెడీ. నాకు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండాలని లేదు. కాకపోతే అమ్మతో నాన్నతో ఈ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు.
పిల్లలు ముగ్గురి చేత వేరువేరుగా కాపురాలు పెట్టిద్దామనుకుంటున్నాను. నాకు తెలుసు నువ్వు కంగారు పడతావు, కానీ తప్పదు.
తల్లి తండ్రి కలిసి పిల్లల్ని వేరు చేయడం ఏంటండి?
పక్షులు రెక్కలొచ్చే వరకు తమ బిడ్డల్ని పెంచుతాయి. ఆ తర్వాత కూడా వాటిని తమ గూట్లోనే దాచుకుంటున్నాయి. చేప పిల్లల్ని పెట్టి దగ్గరుండి ఈత నేర్పుతోంది. సృష్టిలో ఏ జీవి తన సంతానాన్ని పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు తనతోనే ఉండాలని కోరుకోనప్పుడు ఒక్క మనిషి మాత్రమే ఎందుకు కోరుకోవాలి? సృష్టి ధర్మానికి విరుద్ధంగా ఎందుకు నడవాలి? వాళ్ళను స్వేచ్ఛగా విడివిడిగా బ్రతకనిద్దాం.
మొన్న మొదలియారు గారి ముందు మీకు అవమానం జరిగిందనేగా ఈ నిర్ణయానికి వచ్చారు.
నిన్న మొన్న అని కాదు సార్, పెళ్ళయ్యే వరకే వాళ్ళు మన పిల్లలు. మనం చెప్పింది మాట, పెట్టింది తిండి. పెళ్ళాలు వచ్చి పిల్లలు పుట్టిన తర్వాత ఎలా? ఆ పిల్లలకు కూడా కొన్ని కోరికలు ఉంటాయిగా. ఆ పిల్లల కోరికలు కూడా ఈ తల్లిదండ్రులు తీర్చాలిగా. అలా తీర్చలేకపోయినప్పుడే వాళ్ళు ఒకరి మీద ఒకరు విరుచుకుపడుతున్నారు.
కుటుంబం అన్నాక సమస్యలు లేకుండా ఎలా ఉంటుందండి?
పొరపాటు. ఇవన్నీ కుటుంబంలో వస్తున్న సమస్యలు కాదు, ఉమ్మడి కుటుంబంలో వస్తున్న సమస్యలు. ఒక కూర చేస్తే ఇంటిలపాది ఆ కూరే తినాలని, టీవీలో ఒకరికి నచ్చిన ప్రోగ్రాం వస్తే ఆ ప్రోగ్రామే అందరూ చూడాలని, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక్కరి ఇష్ట ప్రకారమే అందరూ నడవాలనుకునేది పాత పద్ధతి. ఇప్పుడు ఆ పద్ధతి సరిపడదు.
చూడు సావిత్రి, నిన్న మొన్న జరిగిన లాంటివి ప్రతిరోజు జరగడం మొదలు పెడితే మనకు తెలియకుండానే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. అలాంటి స్థితి రాకమునిపే పెద్దవాళ్ళంగా మనమే ఒక మంచి నిర్ణయం తీసుకుని వాళ్ళకు కావలసినవి ఇచ్చి మర్యాదగా పంపించడం మంచిది.
లేదండి, నేను ఒప్పుకోను. నా కంటలో ప్రాణం ఉండగా వాళ్ళని బయటికి పంపను. నిజంగా మీరంటున్నట్టు వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బందులన్నింటినీ అమ్మగా రెండు చేతులతో కాదండి, అమ్మోరుగా అరవై చేతులతో వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టి సంతృప్తి పరుస్తాను.
పిల్లలు వేడి నీళ్ళు రెడీ, అందరూ వచ్చి స్నానాలు చేయండి.
అయిపోయిందమ్మా.
ఒరే బబులు, నీ పెసరట్టు ఉప్మా జాయింట్ గా రెడీరా.
అమ్మా పెసరట్టు ఉప్మా. పెసరట్లేదు, ఉప్మా లేదు, వెళ్ళు.
శ్రీదేవి, నీకు తమ్ముడికి పూరి కూర రెడీ మా, త్వరగా వచ్చి తీసుకోండి. ఒరే హరి, నీ బ్రెడ్ ఆమ్లెట్ రెడీరా. శ్రీదేవి టిఫిన్ రెడీ. గౌతమి పిల్లల టిఫిన్ రెడీ మా. ఏరండి వీళ్ళంతా
వెళ్ళిపోయారు?
అదేమిటండి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయారు?
టిఫిన్ డబ్బాలతోనే వెళ్ళిపోయారు.
అయ్యో, పెద్దాడు పిల్లలకి ఇష్టం అని పూరి కూర చేశాను, చిన్నాడు పిల్లలకి ఇష్టం అని పెసరట్టు ఉప్మా చేశాను, హరికి ఇష్టం అని బ్రెడ్ ఆమ్లెట్ చేశాను.
ఇవన్నీ వాళ్ళకి ఆ రోజునే ఇష్టం. ఇవాళ వాళ్ళకి ఇష్టం మరో దాని మీద ఉండొచ్చు.
ఈ రోజు వాళ్ళకి ఏమి ఇష్టం నాకేం తెలుసు, వాళ్ళు చెప్తే కదా.
వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చెప్పరు, మనకు తెలియదు. అందుకే వాళ్ళకి కావాల్సింది వాళ్లే ఏర్పాటు చేసుకునే అవకాశం మనం ఇవ్వాలి.
అంటే ఎలాగైనా సరే వాళ్ళ ఇంట్లో చూడదీసి పంపించేయాలంటారు. మీ ధోరణి నాకు అర్థమవుతుందండి. ఇంట్లో ఏం జరిగినా మీరు తిప్పి తిప్పి అక్కడికే తీసుకొస్తున్నారు. నేను బ్రతికుండగా వాళ్ళ ఇంట్లో నుంచి పంపించడం జరగదండి.
హలో అయ్యా నమస్కారం అండి.
హలో
ఆయన ఇక్కడ లేరండి, ఇంటి దగ్గర ఉన్నారండి.
హలో
నాందా మొదలయ్యారు మాట్లాడుతూ ఉండా.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు ఉండాడా?
ఉండండి. ఏమండి, మొదలయ్యారు గారు లైన్లో ఉన్నారు.
లేనని చెప్పు.
మొదలయ్యారు గారండి.
లేనని చెప్పు. వెళ్ళి చెప్పు.
హలో, ఆయన లేరండి.
లేరా? నిజమా?
ఏమిటండి మొదలయ్యారు గారు ఫోన్ చేస్తే ఇంట్లో ఉండి లేరనిపిస్తున్నారు? చెప్పరేమిటండి?
సావిత్రి, మొదలయ్యారు గారు వస్తున్నారు, లేరని చెప్పి పంపించేసి.
ఏమండి, ఆయన ఇంటికి వస్తే ఇంట్లో మీరుండగా.
ఇందాక లేరని చెప్పాను, ఇప్పుడు ఉన్నారని చెప్తే నువ్వు అబద్ధం చెప్పినట్టు కదా.
శ్రీనివాసరావా? శ్రీనివాసరావా?
నమస్కారం అండి.
ఏమ్మా శ్రీనివాసరావు ఎంగే?
లేరండి.
నిజమా?
అవునండి,
ఏమమ్మా ఇది నిండా అన్యాయంగా ఉండదే. శ్రీనివాసరావు కోసం హోటల్లో ఏడు దినాలుగా కుక్క మాదిరి కుక్క మాదిరి కాపలా ఉండానే. గంట గంటకి టపా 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 ఫోను కొడతా ఉన్నా ఒక్క ఫోను కూడా నిండా జవాబు ఎవరంటాడే? చూడమ్మా, ఈ దినందా నేను కోయంబత్తూరు పోవాలా? శ్రీనివాసరావు ఏడున్నా సరే భిన్నా వచ్చి కలవమని చెప్పు, లేదా ఫోన్లో మాట్లాడమని చెప్పు, ఇల్లైనా మంచిగా ఉండదు. ఇంటివే ఇంటివే వస్తున్నా.
వెళ్ళిపోయారు. ఏమండి, ఏమిటండి ఇది? ఆయన వస్తే దాక్కోవాల్సిన కర్మ పట్టింది మీకు.
నా కర్మకు నేను బాధ్యుడిని కనుక.
అసలు ఏం జరిగిందండి?
సావిత్రి, ఇది నా వ్యాపారానికి సంబంధించిన విషయం. వ్యాపారంలో లక్ష తొంభై ఉంటాయి. ప్రతిదాన్ని నువ్వు గుచ్చుగుచ్చి అడిగితే నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఏమప్ప శ్రీనివాసరావే? ఎన్నప్ప శ్రీనివాసరావా, మూల తండ్రికి గోచి పెట్టుకుని భుజం మీద తుండి వేసుకుని కోయంబత్తూరు వస్తున్నప్ప. ఆ దినం నుంచి ఈ దినం వరకు లచ్చ లచ్చ కణకల మనిషిని చూస్తున్నప్ప, కానీ నీ మాదిరి మనిషిని ఇంతవరకు చూడలేదప్ప. ఏమప్ప ఫోన్ చేస్తుని లేడనిపిస్తుంది, ఇంటికి వస్తుని లేడని చెప్పిస్తుంది. ఏమప్ప దేవతలాంటి మా తల్లితో కూడా అబద్ధం చెప్పిస్తువే. ఏమప్ప నేను నీకేమప్ప ద్రోహం చేసినానా? నీకు ఫ్రెండ్ మాదిరి ఇల్లప్ప, నీ కుటుంబంలో తండ్రి మాదిరి, తంబి మాదిరి, అన్న మాదిరి, అందరిలో ఒకరి మాదిరి నేను ఉంటునే. ఊళ్ళో ఉన్న పుండా కొరలంతా పుండు మీద కారం చల్లినట్టు నీ గురించి మాట్లాడుతా ఉంటే ఇల్లప్ప నువ్వు దామంచి వాడివి, నువ్వు దామంచి వాడివి అని చెప్తేనే కడసిలో నన్ను దయ్యదమని చేస్తువే.